అక్కడ నీళ్ళు పెట్టండి అక్క. ఆ మూడో నెంబర్ టేబుల్కి నీళ్ళు పెట్టండి అక్క. ఇంకేమైనా కావాలా?
తమ్ముడు చట్నీ.
ఇదిగో వస్తున్నా అక్క. అన్నా మీకు
తమ్ముడు సాంబార్ ఎత్తుకరా తమ్ముడు.
ఒకే నిమిషం అన్నా.
హలో ప్రేక్షకులారా, ఇప్పుడు మీరు విన్న పాట మీకు నచ్చింది అనుకుంటాను. ఈ క్లైమేట్ లాగా మంచి పాటను ప్లే చేస్తాం, విని ఎంజాయ్ చేయండి.
అమ్మా ఆకలేస్తుందమ్మా, తినడానికి ఏమైనా కొనియండి అమ్మా. సార్ ఆకలేస్తుంది సార్, తినడానికి ఏమైనా కొనియండి సార్.
రేయ్ తమ్ముడా, సాంబార్ అడిగాను కదా, ఎంతసేపు వెయిట్ చేసేది?
ఇదిగో అన్నా వస్తున్నా వస్తున్నా,
సాంబార్ తీసుకోరా.
సార్ ఆకలేస్తుంది సార్, ఏమైనా కొనియండి సార్.
ఏయ్, తినేటప్పుడే ఇలా అడుగుతావా? వేరే చోట్లేదు నీకు? వెళ్ళిపో, వెళ్ళమంటున్నానా? వెళ్ళిపో పో.
మీరు కూర్చోండి, నేను చూసుకుంటాను. చదువుకున్నలా కనిపిస్తున్నావు కానీ చిన్నపిల్ల మీద నీళ్ళు పోస్తున్నావు, బుద్ధుందా నీకు?
రేయ్, ఎవరినంటున్నావు బుద్ధి లేదని?
నిన్ను చూసే అడిగేది.
అంతే చూసుకో.
కనీసం ఏంటి ఒకే గొడవ?
తినేటప్పుడు అన్నం తీసి ముని విసిగిస్తా ఉంది.
ఆ పాప తినడానికే అక్క అడిగింది, ఈయనే నీళ్ళు తోసివేశాడు.
సార్, అన్నం అడిగిన బిడ్డని ఎందుకు సార్ ఇలా చేస్తున్నారు?
మీరు తినేటప్పుడు ఆ విధంగా అడిగితే మీరు ఊరుకుంటారా?
సార్, చిన్న బిడ్డ సార్, ఏంటి సార్ ఇది కూడా తెలియకుండా?
ఊరుకోండమ్మా. పెద్ద హోటల్ జరుపుతున్నావు కానీ ఆ అమ్మాయిని అడగలేవు కానీ నన్ను వచ్చి అడుగుతున్నావు. రేయ్, ఎంత అయిందా?
నూట ఇరవై అయింది, ఇచ్చెళ్ళు.
పెద్ద హోటల్ జరుపుతున్నావు, ఇదా పట్టుకో.
ఏంట్రా గణేశా ఇలా మాట్లాడుతున్నాడు?
వదిలేక, ఆయన తినపోయినా పెద్ద నష్టమేం కాదులే.
పాప, నీకేమైనా దెబ్బ తగిలిందామా?
లేదా ఆంటీ, చాలా ఆకలిగా ఉంది.
గణేశా, ఇక్కడ రా అయ్యా.
అక్క
ముందు ఆ మనిషి తిన్న ప్లేట్లన్నీ తీసివేయి. అది తీసి పాప అన్నం తినలేదంట, ముందు అన్నం తీసుకునిరా.
ఇదిగో వస్తున్నా అక్క.
ఏమ్మా ఒంటరిగా వచ్చావు?
అమ్మకి బాగాలేదా ఆంటీ?
అమ్మ తినిందా లేదా బంగారం?
లేదా ఆంటీ.
అమ్మ కూడా తినలేదా? సరేరా బంగారం, నువ్వు తిను, అమ్మకి కూడా ఇస్తాను, తీసుకెళ్ళి అమ్మకివ్వు, సరేనా?
పాపా నువ్వు ఆయన చూసి ఏం భయపడొద్దు, నువ్వు బాగా తిను, ఏమైనా కావాలంటే అడుగు. ఇంకోసారి ఆ గద్దము కూడా రాని, నేను చూసుకుంటా. అక్క నేను ఎలాంటి రౌడీనో నీకు తెలీదాక, రాని రాని చూసుకుంటా.
షో, ఏంట్రా పాప దగ్గర నువ్వు? నువ్వు తినుమా, నువ్వు తినుమా, తిను. గణేశా, ఎలారా?
పార్సల్ రెడీ. ఇది కూడా తెలీదాక, ఇన్నేళ్ళ నుంచి నీ కింద పనిచేస్తున్నాను.
చూసావా, నీ మామ ఇలాగే. ఇది తీసుకెళ్లి నీ అమ్మ దగ్గర ఇవ్వు. దీని తర్వాత నీకు ఎప్పుడు ఆకలైనా ఏం అవసరమైనా నేరుగా నా దగ్గరికే రావాలి. ఇక్కడ చూసావా, ఇదే మన హోటల్. ఇక్కడికొచ్చి నీకేం కావాలన్నా నన్ను అడగచ్చు, సరేనా? దీని తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళి సార్ నాకు ఆకలిగా ఉంది అని చెప్పకూడదు, సరేనా బంగారం?
పెట్టేసిందా? సామాన్లన్నీ తీసి పెట్టాలి. అక్క ఏమైందక్కా ఏడుస్తున్నావు?
ఏం లేదురా, ఆ పాపని చూస్తుంటే చిన్నప్పుడు నన్ను చూస్తున్నట్టే ఉంది.
ఏంటక్కా చెప్తున్నావు?
అవును.
ఆంటీ, మా అమ్మ పాలు బిస్కెట్ అడిగింది ఆంటీ.
ఏమా డబ్బులు తెచ్చావా?
లేదా ఆంటీ, మా అమ్మ రేపిస్తానన్నారు.
అప్పంతా లేదు, ఇంతకుముందు తీసుకునే బాకీ ఇంకా ఇవ్వలేదు, డబ్బులు తీసుకురా పో.
మా అమ్మ రేపిస్తానన్నారు ఆంటీ.
ఈ కథలే వద్దు, ఆ ఉంటే సంచి తీసుకుని వచ్చేస్తావు, మీ అమ్మకి నీకు వేరే పని లేదు, పో పో డబ్బులు తీసుకురా పో, వెళ్ళు పో, అందరూ వస్తున్నారు వెళ్ళు. పాత బాక అలాగే ఉంది, సంచి తీసుకొని ఎప్పుడు చూసినా వస్తూనే ఉంటారు.
అక్కా ఏందక్కా చిన్నప్పుడు ఎంత కష్టపడ్డావు? నీ జీవితంలో జరిగినట్టుగా ఇంకెవరికి జరగకూడదక్కా.
ఈరోజు చూస్తున్న ఈ హోటల్, నా సంతోషం అన్నీ సరే. ఆ ఒక్కరోజు నేనక్కడికి వెళ్ళడం వలన ఈరోజు నేను ఇంత సంతోషంగా ఉన్నాను.
ఏంటక్కా చెప్తున్నావు?
అవును.
ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయో చూసుకోండి, సరేనా? అలానే కార్లు ఇలా వచ్చినప్పుడు ఇది ఇటు సైడ్ పంపించండి, జనాలు లోపలికి వెళ్తారు. హలో, ఏం చూస్తున్నా?
ఇక్కడ ఏం జరుగుతుంది?
ఇక్కడ ప్రార్థన జరుగుతుంది.
ప్రార్థన అంటే ఏంటి?
ప్రార్థన అంటే కష్టాల్లో బాధల్లో ఉంటారు కదా, వాళ్ళొచ్చి ఇక్కడ ప్రార్థన చేస్తారు. అప్పుడు వెంటనే యేసయ్య వారికి జవాబిస్తాడు.
నేను ప్రేయర్ చేస్తే యేసయ్య నాకు ఇస్తాడా?
తప్పకుండా నీ ప్రార్థనకి జవాబిస్తాడు.
మేము కూడా ఇక్కడికి రావచ్చా?
ఖచ్చితంగా రావచ్చు. అవును, నువ్వు ఒంటరిగా వచ్చావేమి? అమ్మ ఎక్కడా?
మా అమ్మ ఇంట్లో ఉంది అంకుల్.
అలాగా, ఈసారి వచ్చేటప్పుడు అమ్మా నాన్నలతో కలిసిరా.
Okay uncle, thank you uncle, bye.
ఓకేమ్మా, God bless you, bye.
Uncle uncle ఒక నిమిషం.
Praise the Lord.
Praise the Lord uncle.
నిన్నెక్కడో చూసినట్టుంది.
Uncle, ఆ రోజు కూడా గేట్ దగ్గర మాట్లాడామే.
ఆ అవునవును. ఇప్పుడేంటి పాప బైబిల్తో ఇక్కడ?
అంకుల్, మీరు చెప్పారు కదా ఏదైనా కష్టం ఉంటే ఏసే దగ్గర ప్రార్థిస్తే ఇస్తారని, అందుకే వచ్చాను.
అలాగా, ఇప్పుడేంటి ఒంటరిగా వచ్చావా?
లేదా అంకుల్, మా అమ్మ పైన ప్రేయర్ చేస్తుంది, మిమ్మల్ని చూడ్డానికి కిందకొచ్చాను అంకుల్.
గాడ్ బ్లెస్ you మా, బాయ్.
Bye uncle.
సరే అక్క, ఇప్పుడు అంత కష్టపడి ఈ హోటల్ పెట్టుకుని ఇప్పుడు ఎలా ఇంత సంతోషంగా ఉన్నావు? ఎలా అక్క?
Hepsiba.
Yes sir.
Sir క్యాబిన్కి రండి.
Okay sir.
Staff meeting పెట్టి మాట్లాడండి సార్. ఏం ప్రోగ్రెస్ లేదు, పైనుండి ప్రెషర్ మీద ప్రెషర్ వస్తూనే ఉంది.
మాట్లాడతాను సార్. అలాగే సార్.
అదేంటి ఫర్దర్గా చూడండి.
Excuse me sir.
Coming మా.
Good morning sir.
Good morning మా.
పిలిచారా?
ఎందుకు మిమ్మల్ని రమ్మన్నానంటే, లాస్ట్ ఫ్యూ మంత్స్గా అందరి రిపోర్ట్ చూశాను. అందులో ఇద్దరి పర్ఫార్మెన్స్ చాలా తక్కువగా ఉంది. ఎలాగ పోతూ ఉంటే ఎండీ దగ్గర నేను జవాబు చెప్పలేను. రేపటి నుండి మీరు ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదమ్మా.
సార్
మీకు రావాల్సిన మొత్తం శాలరీ నెక్స్ట్ మంత్ క్రెడిట్ చేస్తాం, సరేనా?
సార్ సార్ అలా చెప్పకండి సార్. నన్ను నమ్మి నా కుటుంబం ఉంది సార్.
దీని తర్వాత హెచ్ఆర్ రవి సార్ ఫర్దర్గా ఏం డీటెయిల్స్ అని మీకు తెలియజేస్తారు.
సార్ ఒకసారి ఛాన్స్ ఇవ్వండి సార్, ప్లీజ్ సార్.
నోమా, సారీ మా.
సార్ ఈ జాబ్ నమ్ముకుని నా
సార్, అదేంటో చూసి
సరే సార్,
కుటుంబం ఉంది sir.
పంపించేయండి.
Sir please sir, please sir.
చూస్తాను sir.
ఎవరు? మన ఎఫ్సీలా ఉంది, ఇక్కడేం చేస్తుంది? ఏంటి ఎఫ్సీ ఏడుస్తున్నావు?
ఏం లేదుకా, రేపటి నుంచి నేను పనికి రాలేనక్కా.
ఓ, ఇందుకోసమే కూర్చొని ఏడుస్తున్నావా? నా కొడుకు కూడా చదివి పని లేనప్పుడు నువ్వు చెప్పే కదా జీసస్ కాల్స్కి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి ప్రేయర్ మీటింగ్లో కలుసుకొని ఒక మంచి పని దొరికి ఇప్పుడు సంతోషంగా ఉన్నాడు కదా. నువ్వు చిన్నప్పటి నుండి జీసస్ కాల్స్కి వెళ్ళి ఎన్నో అద్భుతాలు జరిగినవని నాకు చెప్పావు కదా. పో పో, వెళ్ళి ప్రార్థన చేసుకుంటే నీకు అద్భుతం జరుగుతుంది.
ఏసయ్యా, ఇక్కడికి వచ్చి ప్రార్థించిన ఎంతో మందికి అద్భుతం జరిగించావు. నేను కూడా ఈ జీసస్ కాల్స్కి చిన్నప్పటి నుంచి వచ్చి ప్రార్థించాను. నాకు అన్ని కార్యాలు జరిగించావు. ఇప్పుడు నా కుటుంబం నన్ను నమ్మి ఉంది. నాకు పని లేకుండా ఉంది. నాకు మంచి సంపాదన కావాలి. నాకు మంచి ఆశీర్వాదమైన మార్గం నువ్వే చూపించాలి. నాకు తప్పకుండా అద్భుతమైన మార్గం చూపించు ఏసయ్యా. నమ్మకంతో ఇప్పుడు ప్రార్థిస్తున్నాను.
నీ జీవితంలో జరిగిందంతా చూసి చాలా ఆశ్చర్యంగా ఉందక్క. ఒక స్త్రీగా మీరు ఇంత ఎదగడానికి కారణం జీసస్ కాల్స్కి వెళ్ళి రావడం వల్లనే అక్క.
సరే, ఈరోజు జీసస్ కాల్స్లో ఒక ప్రార్థన ఉంది. ఆ ప్రార్థనకి వెళ్ళొస్తాను. నువ్వు బండిలో ఉన్నవి అన్నీ తీసుకుని మన ఇంటికి వచ్చేయ్.
సరే అక్క, సరే అక్క. అక్క ఒక నిమిషం, జీసస్ కాల్స్కే కదా వెళ్తున్నారు, అలాగే తమ్ముడు కోసం కూడా ప్రేయర్ చేసుకోండి అక్క.
ఖచ్చితంగా.